అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమర సల్లాపం నాలుగో భాగం. హాయ్, నా పేరు రోహన్. నేను ఒక హార్డ్వేర్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను అన్నాడు అతను. నేను నిరాసక్తంగా అతనికి కరచాలనం చేశాను. I'm Brindavan అన్నాను. అతను నా వైపు క్యూరియస్గా చూశాడు. ద్యుమిని మీ గురించి నాకు ఇందాక చెప్పింది. పెళ్లివారి బారాత్ ఊరేగింపుకి నువ్వు, నేను, ఇంకా కొంతమంది కుర్రాళ్ళు ఎదురు వెళ్ళి బ్యాండ్ మేళానికి అనుగుణంగా డ్యాన్స్ చేయాలి. అది ఈ రోజున మన ఎజెండా అన్నాడు రోహన్. నాకు డ్యాన్స్ చేయడం చేతకాదు అన్నాను నేను మాటలు కూడదీసుకుని. అతను గట్టిగా నవ్వాడు. నిజం చెప్పాలంటే నాకు కూడా చేతకాదు. పెళ్లిళ్ల సీజన్ కదా, సినిమా షూటింగ్లు కూడా ఈ కాలంలో ముమ్మరంగా జరుగుతాయి. అందుకని ఏ టు జెడ్ రాజశేఖరం గారికి ప్రొఫెషనల్ డ్యాన్సర్స్ ఎవరూ సమకూరలేదు. ఇస్లియే ఈ కారణంగా దారిన పోయే పది మంది కుర్రాళ్ళని ఆయన పోగేశాడు. అఫ్కోర్స్ కూలీ డబ్బులు ఇస్తాడనుకో. రోహన్ స్ట్రాంగ్ మరాఠీ యాసలో హిందీ తెలుగు కలగాపులగంగా మాట్లాడుతూ ఉన్నాడు. నీకు తెలుగు ఎలా వచ్చు? నేను ఆశ్చర్యంగా అడిగాను. సారీ, చెప్పలేదుగా, నేను ద్యుమిని అన్నయ్యను. అంటే ద్యుమిని నాకు చెల్లెలు అన్నాడు. నేను అరక్షణం అతని వైపు పరిశీలనగా చూశాను. నాకంటే చిన్నవాళ్లా కనిపించాడు. నాకంటే గుప్పెడు పొడుగు ఎక్కువ. జీవితంలో ఎన్నడూ ఎండపొడ ఎరగని వాళ్లా అతని ముఖం కొంచెం పాలిపోయినట్లుగా ఉన్నా వయసు తెచ్చిన మిసిమి కల అతని ముఖంలో ప్రస్ఫుటంగా కనిపిస్తూ అతన్ని అందగాళ్లా మార్చివేశాయి. ఇలాంటి మగవాణ్ణి కాదని ఆడది భూమిపై ఉండదు. నా మనసు అసూయతో మండింది. ఇంతకీ ఇప్పుడు పెళ్ళెవరికి అడిగాను. It is none of our business. అయినా అడిగావు కాబట్టి చెప్తాను. పెళ్లికొడుకు మహారాష్ట్రలోని అతి సంపన్నుడైన షుగర్ బేరన్ అంటే పంచదార మిల్లుల యజమాని మనవడు. ప్రస్తుతం అమెరికాలో ఉండి ఎంబీఏ చేస్తున్నాడు. పెళ్లి కూతురు సింగపూర్లోని ఒక పెద్ద ఐదు నక్షత్రాల హోటల్ యజమాని కూతురు. గంట క్రితమే అమెరికా నుంచి మగపెళ్లివారి బృందంతో కూడిన స్పెషల్ విమానం, సింగపూర్ నుంచి ఆడవారిని తీసుకువచ్చిన చార్టర్డ్ ప్లేన్ ముంబై చేరుకున్నాయి. ఇమిగ్రేషన్ ఫార్మాలిటీస్ పూర్తయిన వెంటనే వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడికి వస్తారు అన్నాడు. అతని మాటల్లో చిలిపితనం, కొంటెతనం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఎందుకు పెళ్లి చేసుకోవడం అన్నాను. పెళ్లికొడుకు తాతగారి తల్లి ముంబైలో ఉంటుంది. ఆవిడ చాలా వృద్ధురాలు, ప్రయాణాలు చేయలేదు. అందుకని ఆ కారణంగా ఇస్లియే. నేను పక్కున నవ్వాను. అదీ కాక ముంబైలో పెళ్లి చేసుకుంటే ఇండియాలో ఉండే గొప్ప పారిశ్రామికవేత్తలు, మంత్రులు రావడానికి వీలవుతుంది. రేపు పెళ్లికి రక్షణ మంత్రిగారు, మిలిటరీ అఫీషియల్స్ కొందరు వస్తారని భారీ బందోబస్తు జరుగుతుంది అన్నాడు రోహన్. నేను ఉలిక్కిపడ్డాను. Noodles and noodles company agreement మీద అతి రహస్యంగా సంతకం చేసిన రక్షణ మంత్రి ఈయనే. ఆ అగ్రిమెంటు వలన అత్యధికంగా లాభం పొందిన వ్యక్తిని నేను. నేను సంపాదించిన డబ్బు మరీ ఎక్కువ కాకపోయినా ఆ రహస్యం నాదాకా దీన్ దయాళ్ ద్వారా వచ్చింది. ఏదో తెలియని ఆందోళనతో నా మనసు నిండిపోయింది. ఇక్కడి నుంచి సాధ్యమైనంత త్వరగా బయటపడమని నా అంతరంగం హెచ్చరించింది. నాకు డ్యాన్స్ చేయడం నిజంగా రాదు. నేను రాజశేఖరం గారికి చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అన్నాను నెర్వస్గా. అక్కడి నుంచి కదలబోతూ ఉంటే రోహన్ నా భుజం మీద చేవేసి నన్ను ఆపాడు.
నువ్వు బాగా డాన్స్ చేయాలని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయడం లేదు. ఇన్ఫాక్ట్ నువ్వు అసలు బాగా డాన్స్ చేయకూడదు. వచ్చే పెళ్లివారు విదేశాల్లో సెటిల్ అయిన వారు. వారిలో కొద్దిమందికైనా వెస్ట్రన్ డాన్స్తో పరిచయం ఉండి ఉంటుంది. మనం ఆడే అసందర్భపు చిందులు చూసి వాళ్ళకి ఉత్సాహం కలుగుతుంది. వాళ్ళు డాన్స్ చేయటం మొదలుపెట్టిన వెంటనే ద్యుమినితో సహా చాలామంది ప్రొఫెషనల్ డాన్సర్స్ వారితో డాన్స్ చేసి రంగస్థలాన్ని రక్తి కట్టిస్తారు అన్నాడు. నేను నా ఆలోచనలని కూడదీసుకునే లోపల గేట్ దగ్గర సందడి మొదలైంది. కమాన్ హరియప్! రోహన్ గేట్ దగ్గరికి పరుగులు తీశాడు. నేనేమీ ఆలోచించకుండా అతని వెనకే పరిగెత్తాను. అప్పటికే గేటు దగ్గర ఆర్కెస్ట్రా మోహరించి ఉంది. మొదటి కారులోంచి ఒక పెద్దాయన, ఆయన భార్య దిగి రెడ్ కార్పెట్ పరిచిన పేవ్మెంట్ మీద నడవనారంభించారు. భూమి ఆకాశం దద్దరిల్లేలా బ్యాండ్ మేళం, హిందీ పాట మొదలయింది. మేరీ ప్యారీ బహనియా బనేగి దుల్హనియా గంగరాజు బజాయేగా బాజా. ఆకాశం నుంచి గులాబీ రేకులు, చామంతి రేకుల పూలవర్షం మొదలైంది. ఎక్కడి నుంచి ప్రత్యక్షమయ్యారో సుమారు నా వయసున్న పది మంది కుర్రాళ్ళు లయబద్ధంగా డాన్స్ చేయడం ఆరంభించారు. రోహన్ సైగ అందుకున్న నేను కూడా ఆ గుంపులో కలిసిపోయి ఆడటం మొదలుపెట్టాను. మొదటి అడుగు తడబడింది. రెండవ అడుగులో కొంచెం తూలాను. మూడవ అడుగు నుంచి నాకు సులువు తెలిసింది. నా శరీరం తేలికైంది. నా మనసు తేలికైంది. ద్యుమిని చెప్పినట్లుగా ఇదే అమర సల్లాపం. కొంతమంది స్త్రీలు కూడా మా గుంపులో చేరారు. ఆడవాళ్లు, అందున నడివయసు స్త్రీలు, పెళ్ళైన వారు, పిల్లల తల్లులు మాతో కలిసి డాన్స్ చేయటం నాకెందుకో విచిత్రంగా అనిపించలేదు. నేను ఎంతసేపు డాన్స్ చేశానో నాకు తెలియదు. బ్యాండ్ మేళం సైలెంట్ అయింది. పెళ్లివారి బృందం రిసెప్షన్ హాల్లోకి ప్రవేశించింది. ఎక్సలెంట్! నీ పెర్ఫార్మెన్స్ని నేను మేడమించి చూశాను. మంచి ప్రొఫెషనల్లా డాన్స్ చేశావు. ప్రత్యేకించి నీ బాడీ లాంగ్వేజ్, కళ్ళల్లో విశ్వాన్ని జయించాలన్న ఎక్స్ప్రెషన్ మార్వలెస్గా ఉంది అంది ద్యుమిని. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు. ఏదో మరో లోకంలో విహరించిన అనుభూతి కలిగింది నాకు అన్నాను సిన్సియర్గా. ఇంకా నీ ఉద్యోగం పూర్తవలేదు. రాత్రి డిన్నర్ తర్వాత పెళ్లివారి కోసం మీటింగ్ హాల్లో అంత్యాక్షరి గేమ్ ఏర్పాటు చేశాము. వారు పాటలు పాడేటప్పుడు harmonium, Casio, tabla, Congo drums వాయించడానికి ఏర్పాట్లు జరిగాయి. కొంతమంది డాన్సర్లు కూడా ఉంటే బాగుంటుందని రాజశేఖరం గారు అన్నారు. అందుకని నువ్వు ఇది మరీ బాగుంది. ఒకసారంటే ఏదో మర్యాద కోసం చేశాను. ప్రతిసారి ప్లీజ్ బృందావన్. పెళ్లివారిలో కొందరినైనా డాన్స్ చేయడానికి ఎంకరేజ్ చేయడానికే ఈ ఏర్పాట్లు. నువ్వు త్వరగా భోజనం చెయ్యి. తర్వాత నేను ఇచ్చిన డ్రెస్ వేసుకో. నీ డ్రెస్ బాగా నలిగిపోయింది అంది. ద్యుమిని నా వేషాన్ని పూర్తిగా మార్చేసింది. మోకాళ్ళు దాటిన పంజాబీ షేర్వాణి, పైజామా, మూడు మీటర్లు పొడవున్న కలకత్తా శాల్వా, తలపై మహారాష్ట్రలో ధరించే తెల్లటి పటేల్ టోపీ. ఈ వేషంలో నేను పదహారణాల తెలుగువాడినంటే ఎవరూ నమ్మరు అన్నాను గట్టిగా నవ్వుతూ. నువ్వు పంజాబీ వాడివని చెప్పినా కూడా ఎవరూ నమ్మరు. అనేక సంస్కృతుల సమ్మేళనం ఈ వేషం. ఫిర్ భీ దిల్ హై హిందుస్థానీ అనే పాట నువ్వు వినే ఉంటావు అంది. నేను తల అడ్డుగా ఊపాను. అన్నట్లు చెప్పడం మరిచాను. ఇందాక ఒక అతను కనిపించి తాను ద్యుమిని అన్నయ్యనని చెప్పాడు. నేను నమ్మలేదనుకో అన్నాను కొంటిగా. ద్యుమిని కిలకిలా నవ్వింది. ఎవరైనా నా భర్తనని చెప్తే అనుమానించాలి గాని అన్నయ్యనని చెప్తే అభ్యంతరమేముంది?
నేనే నీకు రోహన్ని పరిచయం చేద్దామనుకున్నాను. పనుల తొందరలో వీలవలేదు అంది. అతను చేసేది సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగమా? అయితే ఆ డ్యాన్సులేమిటి, ఆ తైతెక్కలేమిటి? ఇలాంటి పని చేయమని చెప్పడానికి నీకు మనసెలా ఒప్పింది అన్నాను. ఇంజనీర్లకి డాక్టర్లకి మాత్రం లలిత కళల పట్ల అభిరుచి ఉండకూడదా? తప్పేముంది అంటూ ద్యుమని మరొకసారి నా శాలువాని సరిచేసింది. ఓకే, ఇంక నువ్వు వెళ్ళవచ్చు. మరొక విషయం, చిన్నదే గాని చాలా ముఖ్యమైన విషయం. వచ్చిన పెళ్లివారు అతిథులు ఎవరితోనూ నీకై నీవు డైరెక్ట్గా మాట్లాడరాదు. డ్యాన్స్ చేసేటప్పుడు పొరపాటున కూడా అక్కడ లేడీస్ని తాకరాదు. బీ కేర్ఫుల్ అంది. నేను ఎంత పల్లెటూరు నుంచి వచ్చినా నాకు కొన్ని మర్యాదలు తెలుసు అన్నాను కొంచెం అభిమానపడి. ద్యుమిని ముఖంలో ఏ భావమూ కనిపించలేదు. రాత్రి తొమ్మిది గంటలకి ఇంకా పది నిమిషాలు ఉందనగా నేను మీటింగ్ హాల్లోకి వెళ్ళాను. ఆ హాల్ని పూలదండలతో చాలా అందంగా అలంకరించారు. నేలపై తెల్లటి పరుపులు పరిచారు. ఆ పరుపులపై అక్కడక్కడా తలగళ్ళు, బాలీసులు, నాలుగైదు కుర్చీలు కూడా వేశారు. బహుశా నేలపై కూర్చోలేని వారి సౌలభ్యం కోసం అయి ఉంటుంది. పది నిమిషాల తర్వాత పెళ్లివారు రావడం మొదలుపెట్టారు. పెళ్లి పెద్ద ఒక ఆయన లేచి నిలబడ్డాడు. లేడీస్ అండ్ జెంటిల్మెన్, అందరూ సైలెంట్గా ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ క్షణం అందరికీ మనోరంజకమైన అంత్యాక్షరి ప్రారంభమైంది. లేడీస్ ఫస్ట్ అన్నారు కాబట్టి మొదటి పాట ఆడపెళ్లి వారి తరపున ఎవరైనా పాడాలి అన్నాడు ఆయన. అందరూ కరతాళ ధ్వనులు చేశారు. పన్నెండు సంవత్సరాల అమ్మాయి లేచి నిలబడింది. ఏదో మరాఠీ పాట మొదలుపెట్టింది. Sorry young lady, only Hindi and English songs please అన్నాడు పెద్ద మనిషి. ఆ అమ్మాయి చిరునవ్వుతో హిందీ పాట మొదలుపెట్టింది. వాయిద్యాలు మొదలయ్యాయి. అనేక శృతుల్లో అందరూ పాట అందుకున్నారు. నేను రోహన్ కొంచెం మూలగా నిలబడి చేతులు ఊపుతూ డ్యాన్స్ మొదలుపెట్టాము. ద్యుమిని ఒక్క క్షణం లోపలికి వచ్చి బయట ఉన్న స్టాఫ్కి ఏదో సైగ చేసింది. కూల్ డ్రింకులు, కాఫీ, టీలు, బెనారస్ నుంచి ప్రత్యేకంగా తెప్పించిన మిఠాయిలు, కారపు దినుసులు ప్రత్యక్షమయ్యాయి. ఆ మూల కూర్చున్న వాడిని చూడు, అతను నూటికి నూరు పాళ్ళు తెలుగువాడు. విజయవాడ, రాజమండ్రిలో ఉండటం కంటే ముంబైలోనో నాగపూర్లోనో ఎక్కువ సుఖంగా ఉంటాడు. అవసరం లేని చోట కూడా హిందీ, ఇంగ్లీష్ మాట్లాడతాడు. ఎంత బాగా మాట్లాడతాడంటే అతను హిందీవాడు కాదని తెలుగువాడని అందరూ ఒక్క క్షణంలో గుర్తించేస్తారు అన్నాడు రోహన్ నాతో. నేను చిరునవ్వు నవ్వాను. నువ్వు అందర్నీ ఇలా విమర్శించే బదులు నీ తెలుగు ఉచ్చారణని ఇంప్రూవ్ చేసుకోవడం మంచిది. నీ బట్ల తెలుగు ఇక్కడ బాగానే ఉంటుంది గాని అమలాపురంలోనో గుంటూరులోనూ పరిహాస పాత్రమవుతుంది అన్నాను. నిజమే, నేనెప్పుడూ ఆంధ్ర ప్రాంతాలకి వెళ్ళలేదు. మా అమ్మా నాన్న తప్ప మరెవరూ తెలుగు మాట్లాడగా వినలేదు. నేను మరాఠీ మీడియంలో చదువుకున్నాను అన్నాడు. మళ్ళీ ఏదో పాట మొదలయ్యింది. చాలా హుషారైన పాట. ఇందాక రోహన్ నాకు చూపించిన తెలుగువాడు నాకు సమీపంగా వచ్చాడు. నేను తుల్లిపడ్డాను. ఇతను నాకు తెలుసు. ఇతను భావికారాని భర్త, అంటే జగన్నాథం చెల్లెలి భర్త. నేను నాసిక్లో వారింటికి వెళ్ళినప్పుడు అతన్ని చూశాను. అతను నా వైపు యథాలాపంగా చూశాడు. నన్ను గుర్తుపట్టనట్లు ముఖం పక్కకి తిప్పుకున్నాడు. నాకు దూరంగా వెళ్ళిపోయి హాల్లో మరో మూల నుంచున్నాడు. అయినా అతని కళ్ళల్లో ఆశ్చర్యపు జాడలు, గుర్తింపు నీడలు స్పష్టంగా కనిపించాయి. నా గుండె వేగం హెచ్చింది. నా శరీరంలో కంపన మొదలైంది. నా ముఖంలో రక్తాన్ని పిండేసినట్లయింది. What is the matter? Are you all right? అడిగాడు రోహన్.
అతను అతను నాకు తెలుసు అన్నాను వణుకుతూ. సో what? ఇక్కడ మాత్రం నీకు అతను తెలిసినట్లుగా ఉండకూడదు. ఇక్కడికి వచ్చిన వారితో మన స్నేహాలు పరిచయాలు పెంచుకోకూడదు. నీకు ద్యుమని కంపెనీ నియమాలు చెప్పి ఉంటుంది. అతనితో మాట్లాడాలంటే నువ్వు రేపు అతని ఇంటికి వెళ్ళి నిరభ్యంతరంగా మాట్లాడవచ్చు అన్నాడు రోహన్. నా సమస్య అది కాదు. అతనితో స్నేహం చేసే ఉద్దేశం నాకు లేదు. అతను నా గురించి అతని భార్యతో చెప్తాడు. ఆమె ఈ విషయం తన అన్నయ్యతో చెప్తుంది. What a fall down అంటూ వాళ్ళు నా గురించి అల్పంగా అభిప్రాయపడతారు అన్నాను దుఃఖస్వరంతో. రోహన్ నా వైపు అర్థం కానట్లు చూశాడు. ఏది ఏమైనా ఇందులో అవమానపడవలసింది ఏదీ లేదు. డిగ్నిటీ ఆఫ్ లేబర్ అన్నది ఇప్పుడు అందరికీ సాధారణంగా అర్థమయ్యే విషయం. కూలి పని చేయడం కూడా గౌరవప్రదమైనదే అని మేధావులు అందరూ అంగీకరించిన సత్యం. అదీగాక డ్యాన్స్ చేయడం కూడా ఒక వ్యాయామం వంటిదని, అది శారీరక ఆరోగ్యానికి, మానసిక చైతన్యానికి, వ్యక్తిత్వ వికాసానికి దోహదం చేస్తుందని ఏనాడో రుజువైంది అన్నాడు. అతని మాటలు నాకు సాంత్వననివ్వలేదు. సారీ రోహన్, నువ్వెప్పుడూ కష్టపడలేదు కాబట్టి డిగ్నిటీ ఆఫ్ లేబర్, శ్రమజీవన సౌందర్యం లాంటి మాటల వెనకనున్న కాయకష్టం నీకు అర్థం కాదు. పెట్టి పుట్టావు నువ్వు. అందువల్ల నువ్వు ఏం చేసినా అది గౌరవప్రదంగానే ఉంటుంది. నా పరిస్థితులు వేరు. దయచేసి నన్ను వెళ్ళనివ్వు. ద్యుమినికి నా తరపున సారీ చెప్పు అన్నాను ఉద్వేగంగా. నీ తరపున నేనెందుకు సారీ చెప్పాలి? నువ్వే చెప్పుకో. ఇక్కడికి నీకై నువ్వు వచ్చావా, లేక ద్యుమిని బలవంతం చేస్తే వచ్చావా? She a fool. Dancers కావాలని నాతో చెప్తే నా కాలేజీ స్నేహితులను వంద మందిని ఐదు నిమిషాలు ఇక్కడ నిలబెట్టి ఉండేవాడిని అన్నాడు కోపంగా. అతని కంఠంలోని తీవ్రతకి నేను వణికిపోయాను. నన్ను అపార్థం చేసుకోకు రోహన్. నీకు అర్థమయ్యేటట్లు ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు అన్నాను నిస్సహాయంగా. నీ పాయింట్ నాకు అర్థమైంది. ఏ టు జెడ్ రాజశేఖరం గారి దగ్గర నౌకరీ చేయడం నీకు నామోషి కాదు గాని నీ పాత పరిచయస్తులు నిన్ను చులకన చేస్తారన్న భయం కదూ నీకు. కొన్ని సందర్భాల్లో సింహం కూడా శుష్క మాంసం తింటుందని నీకు తెలియదా? అంత మాత్రాన వారి ఉన్నతికి ఏ లోటు వస్తుంది అన్నాడు రోహన్. అవన్నీ కడుపు నిండిన వారి మాటలు. పేదవాడికి ఆకలి ఎంత సహజంగా ఉంటుందో అవమానం కూడా అలాగే పొంచి ఉంటుంది. దయచేసి నన్ను వెళ్ళనివ్వు రోహన్ అన్నాను. సమయం రాత్రి పదకొండు గంటలు. సరే, నీ ఇష్టం. కానీ ఈ జనం మధ్య నుంచి నువ్వు బయటికి వెళ్ళడం అసాధ్యం అన్నాడు. నేను అతనికి thanks చెప్పి డ్యాన్స్ చేసేవారి మధ్యన చోటు చేసుకుంటూ నడుస్తూ ఉంటే ఏది జరగకూడదని నేను మనసారా దేవుణ్ణి ప్రార్థించానో అదే జరిగింది. ఆ హాలు ఎంట్రన్స్ ద్వారంలో భావికారాణి, ఇంకా నలుగురు ఐదుగురు స్త్రీలు.